హాయ్ అండి. చాలా రోజుల తర్వాత నేను యూట్యూబ్లోకి వచ్చాను కదా. ఈరోజు నేను ముక్కల పులుసు అనే ఒక ఐటెం తయారు చేశానండి. ఇదేంటంటే సంక్రాంతి పండుగ వస్తుంది కదా, చిలకడ దుంపలు అవి బాగా వస్తాయి. వాటికి తగ్గట్టుగా మనం పులుసులు అవి చేసుకుంటే నిజంగా ఈ చలికాలానికి చాలా బాగుంటుందన్నమాట. ఎలాగా సంక్రాంతి పండుగ రోజు ముక్కల పులుసే వండుకుంటాం కదా, అది కొద్దిగా కొత్తగా పెళ్ళైన పిల్లలకి ఆ ముక్కల పులుసు ఎలాగ నేర్పుదామని ఉద్దేశంతో ముక్కల పులుసు చేశాను. ముందుగా గిన్నె పెట్టుకుని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేయించుకోవాలి. ముక్కలన్నీ సిద్ధం చేసుకోవాలి. ఏమేమి ముక్కలు వేసుకుంటాం అంటే నేను ఒక ఫోర్ వెరైటీస్ ఆఫ్ ముక్కలు మాత్రమే వేసాను. వెజిటబుల్స్ కొంచెం ఇంగు కూడా వేసుకుంటామండి. ఇవి తాలింపు వేగిపోయిన తర్వాత ఇంగు వేసుకుంటాం అనమాట. ఇంగు వేసుకుంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. కరివేపాకు ఇంగువ ప్రాణం అనమాట ఆవాలును ఈ కూరకి. ఉల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు ఉల్లిపాయలు మా మానేయచ్చు, కానీ ఉల్లిపాయలు వేస్తే ఇంకా బాగుంటుంది ముక్కల పులుసు. కనుక ఈ ఉల్లిపాయలు అవి బాగా వేగనివ్వాలండి. బాగా వేగనిచ్చి అంటే మూడొంతులు వేగిపోవాలన్నమాట. మూడొంతులు వేగిపోయిన తర్వాత మనం టమాటా ముక్కలు అవి వేసుకుందాం. ఇందులో ఏంటంటే ముక్కలు ఏమేమి ముక్కలు వేసుకోవాలి, మనకు సంక్రాంతి పండుగ రోజు సాధారణంగా లేకపోతే ఏదైనా పండుగలు వచ్చినప్పుడు నవకాయ అని అంటారు కదా, నవకాయ పిండి వంటలు అంటారు కదా, తొమ్మిది రకాల కాయగూరలన్నీ వేసుకుంటాం అన్నమాట కూరల్లో. ఈ తొమ్మిది రకాల కూరలు వేసుకుని ఏంటంటే మనకి పెద్దలకి పెట్టుకుంటాం కాబట్టి, బట్టలు పెట్టి భోజనం పెడతాం కాబట్టి పెద్దల ఫోటోల దగ్గర అన్నీ కాయగూరలతో పెట్టాలి. అప్పుడు ఉల్లిపాయ మానేస్తామండి సాధారణంగా. ఉల్లిపాయ మానేసి టమాటాలు, వంకాయ, ములక్కాడ, తర్వాత బెండకాయ, ఆనపకాయ, గుమ్మడికాయ, ఇలాంటి కూరగాయలన్నీ కూడా తొమ్మిది రకాలు సెలెక్ట్ చేసుకుంటాం. ములక్కాడ సెలెక్ట్ చేసుకుని చక్కగా తొమ్మిది రకాల కూరగాయలతోటి వండుతాం అన్నమాట. ఇదేంటంటే ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క అలవాటు ఉంటుంది, ఆనవాయితీ ఉంటుందన్నమాట. మా ఇంట్లో మాత్రం ఈ పద్ధతి ఉంటుంది. ఖచ్చితంగా తొమ్మిది రకాల కూరగాయలు వేస్తాము. చిన్న కంద ముక్క కూడా వేస్తాము ఇందులో. వేసి పులుసులాగా చేస్తాం అనమాట. జస్ట్ ప్రొసీజర్ కోసం, ప్రొసీజర్ చూస్తారు అందరూ అన్న ఉద్దేశంతో ఈరోజు వండాను కాబట్టి నేను వీడియో చేయటం జరిగింది. ఇదేంటంటే చాలామందికి ముక్కల పులుసు అంటే అది ఎలా వండాలో మాకు తెలియదండి, ఎవరో పెద్దోళ్ళు ఉండేవారు పూర్వం, మాకు తెలియదు అంటుంటారు సాధారణంగా. అది ఎంత సింపుల్గా చేసుకోవచ్చో నేను చూపించదలుచుకున్నాను ఈరోజు.
ఇష్టమైన వాళ్ళు చూడండి. కానీ పులుసు మాత్రం అదిరిపోయింది, చాలా బాగా వచ్చింది, యమ్మీ యమ్మీగా వచ్చిందనమాట. ఈ ముక్కల పులుసు చేస్తే అన్నం లేకుండా ఉట్టి ముక్కల పులుసే తినేయచ్చు, ఉట్టి కూరలాగా తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుంది. ఎందుకంటే చిలకడ దుంపలు ఉంటాయి కదా, అవి చాలా టేస్టీ టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఇలా మూడొంతులు ఉడికిపోయి వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ పచ్చిమిరపకాయలు, టమాటాలు అయిపోయిన తర్వాత వంకాయ ముక్కలు వేస్తాం. ఈ వంకాయలకి ఏంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్త, తెల్ల వంకాయ అయితే బాగా గుజ్జుగా ఉడుకుతుంది అనమాట. తెల్ల వంకాయలో గుజ్జు ఎక్కువ వస్తుంది. పులుసులకి వాటికి తెల్ల వంకాయ వాడుకుంటే బాగుంటుంది. ఫ్రైలకి వాటికి చిన్న వంకాయలు ఉంటాయి కదా, వైలెట్ కలర్ వంకాయలు, అవి బాగుంటాయి అన్నమాట ఫ్రైకి. పచ్చడికి పులుసులకి ఇదే బాగుంటుంది. చిన్న అరటికాయ ముక్క వేసానండి, సగం ముక్క, కాయలో సగం ముక్క అరటికాయ వేసాను ఇందులో. నాకు ఎక్కువ కూర అక్కర్లేదన్నమాట, కొంచెం కూర చాలు. ఒక్క వంకాయ, ఒక్క సగం అరటికాయ, ఒక్క దుంప, ఒక టమాటా అట్లా వేసాను అనమాట. వేస్తేనే బోళ్ళంత కూర అయిపోయింది నాకు. అయితే ఇప్పుడు ఇవన్నీ వేగుతున్నప్పుడే మనం ఉప్పు వేసేసుకుంటాం. ఎందుకంటే ఉప్పు వేయకపోతే వంకాయ కండ్రొచ్చేసి అరటికాయ నల్లగా అయిపోతుంది అనమాట. అందుకని మనం ఉప్పు వేసేసుకుంటాం. అలాగే పసుపు కూడా వేస్తున్నానండి కొద్దిగా. పసుపు వేసేసుకుంటాము. పసుపు వేస్తే మంచి కలర్ వస్తుంది. మంచి కారం కూడా ఉంది, చాలా బాగా తయారు చేసిన కారం అనమాట. అదిగోండి కారం, చాలా అంటే కారం ఉట్టి కారం తినాలనిపిస్తుంది అన్నంలో కలుపుకుని, వేడి వేడి అన్నంలో ఉట్టి కారం వేసుకుని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేను తయారు చేసిన కారం మూత తీయంగానే కమ్మని వాసన వస్తుంది కారం. అంత మంచి కారం తయారు చేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు, అరటికాయ ముక్కలు, టమాటా ముక్కలు అన్నీ బాగా దగ్గరికి వేగుతున్నప్పుడు ఈ చిలకడ దుంప ముక్కలు కూడా వేసేస్తాం అనమాట. వేసేసి బాగా అటు ఇటు కలిపేసి ఒక నిమిషం సిమ్లో పెడతాను. సిమ్లో పెడితే కూరగాయల్లో ఉన్న పచ్చినీరంతా బయటకు వస్తుందన్నమాట. ఏ కూర వండాలన్నా ఫండమెంటల్ అదే, పచ్చినీరంతా బయటకు రావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. పచ్చినీరు బయటకు వచ్చిన తర్వాత అప్పుడు మనం అందులో ఏం వేసుకున్నా, పులుసు వేసుకుంటామా, మసాలా వేసుకుంటామా, ఏది వేసుకుంటామో అది మన ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది, మన టేస్ట్ని బట్టి. సిమ్లో పెట్టి కాసేపు మూత పెడితే పచ్చినీరు అంతా బయటకు వస్తుంది అనమాట. పచ్చినీరు బయటికి రావాలంటే కంపల్సరీగా ఉప్పు మాత్రం వేయాలి, ఉప్పు లేక వేయకుండా జస్ట్ నేను ఇలా పెట్టి ఇలా తీసేసినట్టుంది కానీ ఒక టైం నేను సేవ్ చేశాను అనమాట. వీడియో ఆఫ్ చేశాను. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు వేగింది. పచ్చినీరు పచ్చినీరు రావడానికి ఉప్పులో వేగినాయి అన్నమాట, మగ్గినాయి. కొంచెంసేపు అలా మగ్గిన తర్వాత అవి చూసారా మగ్గుతున్నాయి. అలా మగ్గితేనే మనకి టేస్ట్ బాగుంటుందన్నమాట.
ఇప్పుడు చింతపండు ముందే మనం ఉల్లిపాయలు తాలింపులో వేయకముందే చింతపండు కొంచెం తీసి కడిగి శుభ్రంగా నానబెట్టుకుంటాం అనమాట. చిన్న నిమ్మకాయ అంత చింతపండు ఉంటే సరిపోద్ది దీనికి. అలాగే ఒక అర స్పూన్ బెల్లం అయితే సరిపోతుంది. చింతపండు ఏంటంటే చింతపండు వేసే ప్రతి దాంట్లోనూ కొంచెం దానికి విరుగుడుగా బెల్లం వేస్తాం అనమాట. వేస్తేనే మంచి రుచి వస్తుంది. ఇష్టం లేని వాళ్ళు బెల్లం స్కిప్ చేసుకోవచ్చు. చూసారా, చక్కగా నీళ్ళ ఇప్పుడు ఆ చింతపండు పులుసులో ముక్కలన్నీ ఉడుకుతాయి అన్నమాట. ఉప్పు వేసాం, కారం వేసేసాం, చింతపండు వేసేసాం, కొంచెం బెల్లం కూడా వేస్తాను ఇప్పుడు. బెల్లం కూడా వేసిన తర్వాత మధ్యలో మిక్సీ సౌండ్ వచ్చింది కదా, మిక్సీ ఏంటంటే దోశల కోసం పిండి రుబ్బానమాట. అది డిస్టర్బెన్స్ అనిపిస్తే సారీ. ఇప్పుడు కొంచెం సేపు ఉడకాలన్నమాట. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే ఉడికిపోతుంది. ఎందుకంటే ఇందులో గట్టిగా కఠినంగా ఉడకాల్సినవి ఏం లేవన్నీ ముందే కొంచెం మగ్గబెట్టాం కాబట్టి తొందరగా ఉడికిపోద్ది అనమాట. అన్నీ త్వరగా ఉడికిపోయేవి ఇందులో ఈజీగా. చూసారా పులుసు ఎంత చక్కగా అది ఉడికిపోయింది కూడా. కొంచెం నేను ఉప్పు చూసుకుంటున్నాను. ఉప్పు ఈ మధ్య కొద్దిగా తగ్గించి తింటున్నామండి. అది ఉప్పు ఫుల్గా వేసుకునే అలవాటు తగ్గించేసి కొద్దిగా తక్కువ వేసుకుంటున్నాము. అయినా కానీ ఇంకొంచెం సరిపోలేదని అనిపించింది, అందుకని కొద్దిగా వేస్తున్నాను. చూసారా ఎంత చక్కగా వచ్చిందో కూర పులుసు, చూడటానికే బాగున్నట్లు అనిపించింది కదా. నాకైతే అలాగే అనిపించింది. తినే అది చూడటానికి వండేటప్పుడే నాకు నిజంగా యమ్మీగా అనిపించింది, నోట్లోంచి నీళ్ళు వచ్చేసినాయి. ఎలా అనిపించింది? కొత్తగా లైఫ్ స్టార్ట్ చేసే వాళ్ళకి నా వంటలు బా బాగా తెలుస్తాయని అనిపిస్తుంది. కరెక్ట్గా చేసుకుంటారు, నేర్చుకుంటారు అని అనిపిస్తుంది. చాలా అంటే చాలా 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 టేస్ట్గా ఉంది. Thank you, thank you for watching.